నమస్తే అండి, నా పేరు నిర్మలా వంకాయల, ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి నాకు శ్రీదేవి పరిచయము. ఇక్కడ శ్రీదేవి చారిటబుల్ ట్రస్ట్ తరపున తిను దాదాపు రెండు వారాలుగా ఇక్కడ చలివేంద్రం స్టార్ట్ చేసింది. ఇలాగా తను ఆ, చేస్తుందని నాకు తెలియగానే సరదాగా ఊరికే తన్ని పలకరించి విష్ చేసి వద్దాం అనుకున్నాం. కానీ దాదాపు రెండు గంటలైంది మేము ఇక్కడ వచ్చి. ఆల్రెడీ ఒక కొండ మజ్జిగ అయిపోయింది, రెండో కొండ మజ్జిగ కూడా అయిపోయింది. అందరూ కూడా జనం చల్లని కడుపు నింపుకొని చల్లని దీవెనలు అందిస్తుంటే చాలా చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి సేవా సంస్థలు ఇంకా సేవా కార్యక్రమాలు ఎన్నో ఎన్నో జరపాలని చెప్పి నేను మనసారా కోరుకుంటూ ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరపు నుంచి నాకు దీని పరిచయం అయింది, అలానే వచ్చాను నేను. అలాగే ఇక్కడ జనాలు కూడా అసలు ఆగట్లేదు. తిని రెండు విడతలుగా పెట్టింది. అక్కయ్యపాలెం బస్ స్టాప్, అదే గురుద్వార్ జంక్షన్ దగ్గర, అక్కడ కూడా వెళ్ళొచ్చాము. అక్కడ ఒక ఒక గంట చేస్తే మా సర్వీసు. అలాగే ఇక్కడ కూడా జస్ట్ సర్వీస్ చూసి వెళ్ళిపోదాం అనుకుంటే వెళ్ళడానికి కూడా ఖాళీ లేకుండా జనాలు వస్తూనే ఉన్నారు తండోపతండాపులుగా. చాలా సంతోషంగా ఉంది. ఈ సమ్మర్లో ఇటువంటి కార్యక్రమం తిని చేపట్టడం, ఆ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములుగా చేయడం అన్నది చాలా ఆనందంగా ఉంది. Thank you Sridevi, thank you for Sridevi charitable trust.